South Africa versus Afghanistan ఈ రెండు జట్లు టీ ట్వంటీ వరల్డ్ కప్ సెమీస్లో తలపడతాయని అసలు ఎవ్వరూ ఊహించి కూడా ఉండరు. కానీ Afghanistan బడా బడా జట్లకు షాకుల మీద షాకులు ఇచ్చి సెమీఫైనల్కి వచ్చేసింది. మరోవైపు సౌత్ ఆఫ్రికా ఓటమి అనేదే లేకుండా ఈ సెమీఫైనల్కి చేరుకుంది. కానీ ఇక్కడే ఓ ట్విస్ట్. ఓసారి ఈ లిస్టు చూడండి. ఇది సౌత్ ఆఫ్రికా ఈ వరల్డ్ కప్లో ఇప్పటివరకు ఆడిన మ్యాచ్ల లిస్ట్. నాలుగు సార్లు ఫస్ట్ బ్యాటింగ్ చేసి గెలిచింది, మూడు సార్లు చేజింగ్ చేసి గెలిచింది సౌత్ ఆఫ్రికా. కానీ ఏ మ్యాచ్ కూడా సౌత్ ఆఫ్రికా స్థాయి విజయం కాదు. చూడండి, శ్రీలంక టీం మీద ఆరు వికెట్ల తేడాతో గెలిచిన ఫస్ట్ మ్యాచే సౌత్ ఆఫ్రికా కాస్త సాధికారికంగా సాధించిన పెద్ద విజయం అని చెప్పుకోవాలి. ఆ తర్వాత నెదర్లాండ్స్ మీద నాలుగు వికెట్ల తేడాతో గెలిచింది. బంగ్లాదేశ్ మీద నాలుగు పరుగుల తేడాతో గెలిచింది. నేపాల్ మీద అయితే ఆల్మోస్ట్ ఓడిపోయేదే, ఒక్క పరుగు తేడాతో గెలిచింది సౌత్ ఆఫ్రికా. ఇక సూపర్ ఎయిట్లో యూఎస్ఏ మీద పద్దెనిమిది పరుగులు, ఇంగ్లాండ్ మీద ఏడు పరుగుల తేడాతో గెలిచి, వెస్టిండీస్ మీద మూడు వికెట్ల తేడాతో గెలిచి సెమీఫైనల్కి వచ్చింది. సౌత్ ఆఫ్రికా ఇప్పటివరకు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. అలా అని ఏది ఘన విజయం కూడా కాదు, అన్నీ క్లోజ్గా మ్యాచ్ను తీసుకొచ్చి గెలుచుకుంటుంది. At the same time Afghanistan అలా కాదు, తనకంటే ఎంతో బలమైన న్యూజిలాండ్, ఆస్ట్రేలియా లాంటి జట్లను మట్టి కరిపించింది. నూట ఎనభైకి పైగా స్కోరు బాది న్యూజిలాండ్ను డెబ్బై ఐదు పరుగులకే ఆల్అవుట్ చేసింది. నూట నలభై ప్లస్ స్కోరే కొట్టిన ఆస్ట్రేలియాను నూట ఇరవై పరుగులకే కుప్పకూల్చింది. నిన్న బంగ్లాదేశ్తో మ్యాచ్ కూడా చూసాం కదా, నూట పదిహేను పరుగులే కొట్టింది, కానీ నూట ఐదు పరుగులకే బంగ్లాదేశ్ను పరిమితం చేసింది. అంటే ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే ఆఫ్ఘాన్ ఎంత పెద్ద టీంనైనా మడత పెట్టేయగలుగుతోంది. సౌత్ ఆఫ్రికా సరిగ్గా ఇక్కడే జాగ్రత్త పడాలి. బంగ్లాదేశ్, నేపాల్ లాంటి జట్లే సౌత్ ఆఫ్రికాను నాలుగు పరుగులు ఒక్క పరుగుకి దగ్గరగా వచ్చినప్పుడు అక్కడుంది బడా బడా జట్లకే షాకులు ఇచ్చి సెమీస్కి వచ్చిన ఆఫ్ఘాన్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నాకౌట్ స్టేజ్కి అప్రతిహతంగా దూసుకొచ్చేయడం, తర్వాత చోక్ అయ్యి కప్పు గెలవలేకపోవడం సౌత్ ఆఫ్రికాకు షరా మామూలైపోయిందనే జాగ్రత్తతో లేకపోతే ఆఫ్ఘన్లు సౌత్ ఆఫ్రికాకు కాబూలీ పలావ్ తినిపించేయడం అయితే ఖాయం.